Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
YSR Congress party next plan ఏంటి? ఫలితాలు వెలువడే వరకు ఆ పార్టీ ఏం చేయనుంది? ఇప్పుడు ఇదే ఏపీ ప్రజల్లో జరుగుతున్న చర్చ. వైఎస్ఆర్సీపీ అధినేత YS jagan ఏపీలో 100కు 100% తమదే అధికారమని నమ్ముతున్నారు. మరో మాటే లేకుండా సీఎం అవ్వగానే ఏం చెయ్యాలన్న దానిపై పక్కా ప్లాన్ రెడీ చేసుకుంటున్నారట. అయితే ఎన్నికల తరువాత రోజు నుంచి ఏపీలో జరుగుతున్న పరిణామాలు ఆయనను ఒకింత కలవరపెడుతున్నట్లు తెలిసింది. టీడీపీ అధినేత చంద్రబాబు ఎన్నికలు జరిగిన తీరు, ఈవీఎంల పనితీరు, రాత్రంతా ఓటింగ్ జరగడం వంటి అంశాలపై జాతీయ స్థాయిలో చర్చకు తెరదీయడంతో పాటు అసలు ఎన్నికల సంఘం అంటేనే ఏమాత్రం విలువ లేనట్లుగా వ్యవహరిస్తున్నారని, ఇదంతా ఫలితాలపై ప్రభావం చూపిస్తుందేమోనని YS jagan టెన్షన్ పడుతున్నట్లు సమాచారం. చంద్రబాబు తీరు చూస్తుంటే ఓడిపోతామన్న భయంతో ఎన్నికల్ని పూర్తిగా రద్దు చేయించి మళ్లీ బ్యాలెట్ విధానంలో ఎన్నికలు జరిపిస్తారేమోనన్న అనుమానంతో జగన్ ఉన్నట్టు తెలిసింది. టీడీపీ అధినేత ఎత్తుగడలను రాజకీయంగా తిప్పికొట్టకపోతే చంద్రబాబు అన్నీ తనకు అనుకూలంగా ఉండేలా చేసుకునే ప్రమాదం ఉందని వైఎస్ఆర్సీపీ వర్గాలు కూడా భావిస్తున్నాయట. దీంతో ఫలితాలు వచ్చే వరకు తమ పోరాటాన్ని అంతే ధీటుగా కొనసాగించాలని నిర్ణయించుకున్నట్లు తెలిసింది. ఎన్నికల తరువాత కాస్త విశ్రాంతి తీసుకుందామని వైఎస్ఆర్సీపీ నేతలు భావిస్తే చంద్రబాబు తీరుతో అది కాస్త ఆటకెక్కినట్టు కనిపిస్తోంది. విశ్రాంతి తీసుకుంటే చంద్రబాబు తీరుతో రాజకీయంగా దెబ్బతినే ప్రమాదం ఉందని భావిస్తున్న వైఎస్ఆర్సీపీ ఎన్నికల ముందులాగే ఎన్నికల తరువాత కూడా టీడీపీ వేస్తున్న ప్రతి వ్యూహానికి ప్రతివ్యూహం రచించే నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. ఇవన్నీ చేస్తూనే టీడీపీ చేస్తున్న ఆరోపణలను ప్రజల్లోకి తీసుకెళ్లి చంద్రబాబు కావాలనే కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారనే కోణంలో ప్రచారం సాగించేందుకు వైఎస్ఆర్సీపీ సిద్ధమైనట్టు తెలిసింది. ఇదే ప్రస్తుత వైఎస్ఆర్సీపీ కార్యాచరణగా కనిపిస్తోంది. ఫలితాలు వచ్చే వరకు టీడీపీ మోసాలపై పోరాడుతామంటోంది వైఎస్ఆర్సీపీ.